రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని డిమాండ్తో హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర సోమవారం రైతు దీక్ష చేయబోతున్నట్టు బీజేపీ వెల్లడించింది. రైతులను రేవంత్ సర్కార్ మోసం చేసిందని బీజేపీ నేతలు ఆరోపించారు. ప్రభుత్వం మెడలు వంచి ఒత్తిడి తెస్తామని చెప్పారు. ఎన్నికలకు ముందు కాంగ్రెస్ అనేక హామీలు ఇచ్చి తర్వాత నిండా ముంచేసిందన్నారు ఎంపీ Etela Rajender, బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి.
రేవంత్ రెడ్డి ఆయనకు సెన్సిటివిటీ కానీ, అయ్యో ప్రజలు అనేటువంటి భావన కానీ, రైతాంగానికి అబద్ధం ఆడితే మంచిది కానటువంటి సోయి లేదు. రైతు బంధు, రైతు బీమా, రైతుకి ఇచ్చేటువంటి ఐదు వందల రూపాయల బోనసు ఇవన్నీ వస్తున్నటువంటి నమ్మకం లేకుండా పోయింది. కౌలు రైతులు కావచ్చు, రైతుల మీద డిపెండ్ అయినటువంటి కూలీలు కావచ్చు, వాళ్ళకి ఎవ్వరికి వచ్చే పరిస్థితి లేదు. రేవంత్ రెడ్డి మోసపు మాటలకు మారుపేరుగా నిలిచింది కాబట్టి, అబద్ధాలే ఆయన జీవితం కాబట్టి, ఆయన ఫిలాసఫీ కాబట్టి, ఇవాళ ప్రజాందోళన తప్ప, మనం ఐక్యమై ఆందోళన చేస్తే తప్ప, ఈ సర్కారు మెడలు వంచితే తప్ప మనకు రుణమాఫీ కాదు. కాబట్టి తెలంగాణ వ్యాప్తంగా ఎంతమందికైతే రుణమాఫీ రాక ఇవాళ బెంగటిల్తున్నారో, ఇవాళ అప్పుల పాలై ఆగమవుతున్నారో వాళ్ళందరినీ కూడా రేపు ఇందిరా పార్క్ ధర్నాలో పాల్గొనవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి తప్పుడు హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేస్తూ రైతాంగాన్ని మోసం చేసినటువంటి ప్రభుత్వం మెడలు వంచి ఇచ్చిన హామీలు నెరవేర్చే విధంగా పెద్ద ఎత్తున ధర్నా చౌక్లో వేలాది మంది రైతన్నల సమక్షంలో దీక్ష చేయబోతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేకమైనటువంటి హామీలు ఇచ్చి అన్ని వర్గ ప్రజానీకాన్ని మోసం చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా రైతన్నలను పూర్తిగా విస్మరించి, రైతన్నలను పూర్తిగా మోసం చేసి ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా తప్పుడు హామీలతోటి ప్రభుత్వాన్ని గద్దెనెక్కినటువంటి ముఖ్యమంత్రి గారు ప్రజా సంక్షేమాన్ని గాలి కుదిలేసి పూర్తిగా మోసపూరితమైన మాటలతోటి ఈ రాష్ట్రంలో అరాచకమైనటువంటి.